ఆ విషయంలో సామ్ బ‌యట‌పడిన‌ట్టేనా? సౌత్ స్టార్ హీరోయిన్ samantha గత కొన్నేళ్లుగా ఏదో ఒక విషయంలో వార్తల్లోనే నిలుస్తూనే ఉంది. రీసెంట్ గా నిర్మాతగా మారిన samantha మొదటి సినిమా శుభంతోనే మంచి హిట్ అందుకుంది. అయితే గత కొన్నేళ్లుగా samantha పర్సనల్ లైఫ్ విషయంలో కూడా పలు వార్తలు వస్తున్నాయి. ఫ్యామిలీ మ్యాన్ డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో samantha ప్రేమలో ఉందని, త్వరలోనే వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని కూడా వార్తలు వచ్చాయి. అయితే ఈ విషయంపై అటు samantha కానీ ఇటు రాజ్ కానీ ఎవరు ఇప్పటి వరకు ఓపెన్ అయి మాట్లాడింది లేదు. ఫ్యామిలీ మ్యాన్ టూ సిరీస్ తర్వాత నుంచి రాజ్ తో samanthaకు మంచి బాండింగ్ ఏర్పడిందని మాత్రమే బయటకు చెప్తూ వస్తున్నారు. ఇది ఇలా ఉంటే samanthaకు ఇక తన రిలేషన్షిప్ ను సీక్రెట్ గా ఉంచడం లేదని ఫ్యాన్స్ చెప్తున్నారు. దానికి కారణం samantha రీసెంట్ గా తన సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్. samantha తాజాగా తన ఇన్స్టా టైమ్ లైన్ లో రాజ్ నిడిమోరు మరియు తన ఫ్రెండ్ తో కలిసి పికిల్ బాల్ ఆడుతున్న పోస్ట్ ను షేర్ చేసింది. ఈ పోస్ట్ చేసిన తర్వాత ఆమె ఫ్యాన్స్ ఇకనైనా తమ బంధాన్ని అఫీషియల్ గా అనౌన్స్ చేసి బయట వస్తున్న వార్తలకు చెక్ పెట్టాల్సిన టైం వచ్చిందని కామెంట్ చేస్తున్నారు. గతంలో కూడా samantha తన సోషల్ మీడియా మంత్లీ ర్యాప్ ను షేర్ చేసింది. అందులో కూడా రాజ్ ఓ అందమైన ఫోటోలో కనిపించాడు. ఇప్పటికే samantha రాజ్ చాలా చోట్ల కలిసి కనిపించారు. రీసెంట్ గా ఇద్దరు కలిసి గుడికి కూడా వెళ్లడంతో samantha ఆధ్యాత్మికత ప్రభావం రాజు కూడా అందుకుందని అందరూ అనుకున్నారు. నాగ చైతన్య samantha విడిపోయిన తర్వాత చైతన్య మరో పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉన్న నేపథ్యంలో samantha కూడా తన ఆనందాన్ని వెతుక్కోవాలని అందరూ అభిప్రాయపడుతున్నారు. ఇక కెరీర్ విషయానికి వస్తే samantha ప్రస్తుతం రక్త బ్రహ్మాండంతో పాటు మా ఇంటి బంగారం అనే సినిమాలో నటిస్తోంది.